Hello friends, welcome to my channel. ఇప్పుడైతే ఈ గుమ్మడికాయలోంచి సీడ్స్ అయితే తీసుకుంటున్నాము. అమ్మ వాళ్ళు పండగ ముందే ఈ గుమ్మడికాయని తీసుకొచ్చి ఇచ్చారనమాట. అక్కడ పండుతాయి వాళ్ళకి చెరువుల గట్ల మీద నుంచి. సో ఇలాగా గుమ్మడికాయ విత్తనాలు కూడా తీసుకుని ఎండలో ఎండబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి Pumpkin సీడ్స్ తినడానికి. సో ఒక 2 డేస్ మంచి ఎండలో ఎండబెడితే అయిపోద్ది. ముక్కలు అయితే చాలా చిన్న సైజులో నేను కట్ చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి లంచ్ ఇస్తాను కాబట్టి. సో లైట్గా మీరు బాయిల్ చేసుకోండి, లైట్గా మరీ ముద్దగా కూడా చేసుకోకూడదు, ఈజీగా అయిపోద్ది. గుమ్మడికాయ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం తాలింపు నార్మల్ పులుసులకి ఎలా వేసుకుంటామో సేమ్ అంతేనండి. సో టేస్ట్ మట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. కొద్దిగా తాలింపు దినుసులు, ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ కరివేపాకు వేసి కరివేపాకు చిటపట్లాడాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. So onion ginger garlic paste వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. దీనికి ముందుగా ప్రాసెస్కి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. నా వాయిస్ కొంచెం లోగా వస్తుంది, అడ్జస్ట్ అయిపోండి ఫ్రెండ్స్. పండక్కి ఊర్లన్నీ తిరగడం వల్ల వాయిస్ కొంచెం బాగాలేదనమాట. సో ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పులుసు తీసి వేసుకుందాము. సో పులుసు వేసుకో ముందే కొద్దిగా పసుపు అండ్ కారం, ఇంతేనండి, నేను ఇంకేం వేయట్లేదు. ఎందుకంటే కారంలోనే ఆల్రెడీ మాది మసాలా కారం అనమాట. లైట్గా మసాలా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా నేను ఏమీ యాడ్ చేయట్లేదు. జస్ట్ ధనియాల పౌడర్ మాత్రమే యాడ్ చేశాను అంతే. సో మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, మీకు కావాలి మసాలాలు తింటారు అంటే. ఇప్పుడు ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయడం మంచిది కాదు పిల్లలకి కూడా. సో అందుకు నేను ఎక్కువ యూజ్ చేయను అనమాట. మీకు కావాలంటే మీరు ఫ్లేవర్ కోసం మాత్రమే మసాలాస్ యూజ్ చేస్తాము, టేస్ట్ అనేది మసాలాల వల్ల ఏమీ రాదు. సో ఇప్పుడైతే నేను పులుసు అయితే వేసుకున్నాను. వేసుకొని చిన్న బెల్లం ముక్క వేసుకున్నాను. ఏ పులుసు కర్రీ చేసినా సరే చిన్న బెల్లం ముక్క వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు ఒక చిన్న మరుగు మరిగిన తర్వాత ఆల్రెడీ మన ముక్కలు ఉడికిపోయాయి కాబట్టి ఆ ముక్కలు కూడా అదే వాటర్తో కలిపి వేసుకోండి. వాటర్ ఏం ఫిల్టర్ చేయకండి, ఎందుకంటే న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. మనం ఎంతో స్టైలిష్గా వండామంటే కర్రీ కూడా అంతే స్టైలిష్గా ఉంటుంది. సో స్టైలిష్ కన్నా మనకి ప్రోటీన్స్ ఇంపార్టెంట్ కాబట్టి Pumpkin చాలా మంచిది. సో ఇప్పుడు అన్నీ వేసుకున్నాక సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఒకసారి లైట్గా మనం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మన పులుసు అయితే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోద్దండి. సాటర్డే అయినా థర్స్డే అయినా మనం సాంబారు పప్పు అలా చేసుకుంటాం కదా, అదేవిధంగా ఇలా మనము ఒక్కొక్కసారి వెరైటీ వెరైటీగా పప్పుచారు, మన పాత రెసిపీసే మళ్ళీ వచ్చేస్తున్నాయి. మనం ఏదైనా పిల్లలకి రెగ్యులర్గా ఒకటే రెసిపీ చూపిస్తే వాళ్ళకి టేస్ట్ కూడా తెలియదు. నెక్స్ట్ మన అలవాట్లు మన పద్ధతులు పాత వంటకాలు అలవాటు అవ్వవు. మనం అప్పుడప్పుడు వాళ్ళకి కొత్త రుచులు కూడా అలవాటు చేయాలి. అలాగే నేను హాఫ్ ముక్కని నేను పులుసు పెట్టాను, ఇంకో హాఫ్ ముక్కను వచ్చేసి అప్పాలు చేద్దాం అనుకుంటున్నాను, గుమ్మడి అప్పాలు. సో దానికోసం లైట్గా వాటర్ వేసుకొని నేను ముక్కలు అయితే కుక్ చేసుకుంటున్నాను ముందుగా.
మనకి గుమ్మడికాయ, ఆనపకాయ, బీరకాయ ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటబుల్స్ ఏవైనా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. కాకపోతే మనం కుక్ చేసుకునే విధానంలో ఉంటుంది అనమాట. సో ఇది బాగా కుక్ అయిపోయిన తర్వాత కొద్దిగా గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ నెరుపుకోండి. లైట్గా ఇలా అంటే చాలు, అది నెరుపుకుంటే అయిపోద్ది. సో ఇందులో ఇప్పుడు బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం పాకం అంటే మరీ పాకాలు రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిపోయిన వరకు చూసుకొని అందులో కొద్దిగా ఫ్రెష్గా దంచిన ఇలాచీ వేసుకోండి. ఇలాచీ వేసుకొని ఒక 2 స్పూన్లు గీ అనేది వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. సో మనం గుమ్మడికాయతో హల్వా చేసుకోవచ్చు, అప్పాలు చేసుకోవచ్చు, దప్పలం చేసుకోవచ్చు. ఇంకా గుమ్మడికాయతో చాలా వెరైటీస్ ఉన్నాయండి. నాకు ఒక 4-5 ఐటమ్స్ మాత్రమే తెలుసు. మీకు కావాలంటే కామెంట్ చేయండి. కానీ గుమ్మడికాయ కావాలంటే మార్కెట్లో కొనాలి, ఎందుకంటే ఆల్రెడీ పంట గుమ్మడికాయలన్నీ సంక్రాంతికి అమ్మేశారు. సో ఇప్పుడు పొలం గట్టులో చాలా తక్కువ పండుతాయి కదా ఫ్రెండ్స్. అయితే ఇలా బాగా అయిన తర్వాత అందులో వాటర్ అనేది కొంచెం తగ్గే వరకు చూసుకోండి. బెల్లంలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి నేనైతే వరిపిండితో చేస్తున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను వరిపిండి, గోధుమ పిండి రెండు మిక్స్ చేశాను అనమాట. సో ఇలా బాగా మిక్స్ అయ్యి మనకి వడ టైప్లో, అప్పాల టైప్లో వచ్చే వరకు మనం పిండి అనేది వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా లైట్గా చల్లారిన తర్వాత మనం అప్పాలు అయితే వేసుకోవచ్చు. దీన్ని హల్వాలాగా కూడా తినేయవచ్చు. మా పాప అయితే ఇలానే తింటుంది, ఎందుకంటే సేమ్ హల్వాలానే ఉంటుంది అనమాట. సో ఇంచుమించు హల్వా ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుంది. సో నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను కంపల్సరీగా గుమ్మడికాయ మార్కెట్లోనైనా కొనేసి. నేను ఎందుకు మార్కెట్లో కొనంటే చాలా తక్కువగా కొంటాను, అందులో సీడ్స్ ఉండట్లేదు. సీడ్స్ లేనివి ఏది కూడా నాకు కొనాలనిపించదు అనమాట. అంత హెల్దీ కాదు అవి. ఏంటంటే హైబ్రిడ్ అన్నీ కూడా మనకి ఇవి న్యాచురల్గా పండినవి కాబట్టి నేను ఎక్కువగా ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ ఎవరికి పండినా కూడా ఊరి నుంచి పంపిస్తుంటారనమాట. సో ఇలాగ మనము ఆయిల్లో అప్పాలు అనేవి వేసుకోవడమేని. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఎలాగోలాగా మనం ఏవైతే హెల్దీ వెజిటబుల్స్ ఉంటాయో అవి ఇస్తే మంచిది. అలానే డైలీ డీప్ ఫ్రైలు చేయమని కాదు, కొన్నిసార్లు అనమాట. మనం రెగ్యులర్గా ఏం తినం కదా. ఈ రోజు అయితే నేను ఎలాగో గుమ్మడికాయ అంతా మనం ఒకే రోజు తినేయలేము. నాకు అలా స్టోర్ చేయడం ఇష్టం ఉండదు. గుమ్మడికాయ అయినా ఆనపకాయ అయినా మళ్ళీ వన్స్ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ దాన్ని యూజ్ చేయడం అంటే నాకు ఇష్టం ఉండదు అనమాట. సో ఇప్పుడు నేను కట్ చేస్తానంటే 2 ఐటమ్స్ ప్రిపేర్ చేస్తాను అని డిసైడ్ అయ్యాకే కట్ చేస్తాను. సో ఇలాగా మొత్తం అప్పాలు అనేవి చేసుకున్నాను. ఒక పక్కన మా హస్బెండ్ అనమాట మంచూరియా పిల్లల కోసం గోబీ మంచూరియా చేస్తున్నారనమాట. వాళ్ళకి చాలా ఇష్టం వాళ్ళ డాడీ ఏదైనా కుక్ చేస్తే. సో అది ఎలా వచ్చింది ఏంటనేది నేను మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే అది వీడియో తీయలేదు. సో ఇలాగ అప్పాలు అనేవి చాలా టేస్టీగా వచ్చాయి. కొన్ని నేను బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, అవి మనం టర్న్ చేసేలోపు బ్రౌన్ అయిపోయాయి ఫ్లేమ్ హైలో పెట్టడం వల్ల. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.